Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేంద్ర మంత్రి, ఉప ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై దిశానిర్దేశనం చేసిన జిల్లా కలెక్టర్ ప్రశాంతి. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు, సైన్స్ మ్యూజియం, అటవీ అకాడమీ ప్రారంభోత్సవం తదితర పలు కార్యక్రమాలలో గురువారం కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల కార్యక్రమం ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి దిశానిర్దేశనం చేశారు. కేంద్ర మంత్రి, ఉప ముఖ్యమంత్రి పర్యటనలో ఎక్కడా ఇబ్బందులు తలెత్తకూడదని అధికారులకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తొలుత అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన అనంతరం రాజవోలు రహదారి మార్గంలో కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించిన సైన్స్ మ్యూజియం ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి దివాన్ చెరువులో అటవీ అకాడమీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. జూన్ 26వ తేదీన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన జరగనుందని తెలిపారు. అదే ఆవరణలో బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, SP D Narasimha Kishore, DRO T Seetharamamurthy, అదనపు ఎస్పీ మురళీకృష్ణ, ఇతర సమన్వయ శాఖలు అధికారులు పాల్గొన్నారు.
ఈ సెక్షన్ వాళ్ళు ఒక చెప్పండి సార్.
ఓకే, సో యాంకరింగ్, ట్రాన్స్లేషన్
translation కూడా చేస్తారు. యాంకరింగ్ అండ్ ట్రాన్స్లేషన్ కలిపి వాళ్ళు చేస్తారు.
వాళ్ళు చేస్తారు. సో ట్రాన్స్లేషన్ అంతా చేస్తారు. సో మీటింగ్ మనం ఇవ్వాల్సింది మీటింగ్ మినిట్ టు మినిట్, అదే ఎవరు ఇస్తారు?
ప్రోగ్రామ్ హెడ్ ఆఫీస్.
తర్వాత అఫీషియల్స్ ఎవరెవరు వస్తున్నారు? ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్పెషల్ సిఎస్ గారు,
స్పెషల్ సిఎస్ గారు ఇంకా కన్ఫర్మ్ కాలేదు మేడం. ఎండి గారు అయితే వస్తున్నారు మేడం.
ఎండి గారు, స్పెషల్ సిఎస్
సిఎస్ గారు కన్ఫర్మ్ అవ్వలేదు.
సార్ వస్తామన్నారు.
వస్తామని అంటున్నారు, కానీ ఇంకో డౌట్. ఆ రోజు సేమ్ విజయవాడలో కూడా ప్రోగ్రామ్ ఉంది మేడం.
స్పెషల్ సిఎస్ ఆ ప్రోగ్రామ్ తర్వాత he'll go to Bommuru. బొమ్మూరులో arrangements వాళ్ళు చూసుకోవాలి.
Science museum.
Lunch ఎక్కడ?
లంచ్ మంజీరాలో
మళ్ళీ అగైన్ ప్రోగ్రామ్ తర్వాత వచ్చేస్తారు.
మంజీరా.
ఇప్పుడు ఏంటంటే అడిషనల్ ఎస్పీ గారు,
మధ్యలో ఫారెస్ట్ కూడా ఒకటి ఉంది మేడం.
ఫారెస్ట్ ప్రోగ్రామ్ ఇది. సెంట్రల్ మినిస్టర్ గారు is going to leave by chopper అంట.
ఆ కెఫే పక్కనే స్టోన్ ఆల్రెడీ కట్టింగ్ ఉంది మేడం. ఈ కెఫేకి గ్రీన్ క్లాత్ వేసుకొని ఇట్లా ఈ కార్నర్ లో కనుక స్టేజ్ వస్తే ఓపెన్ స్టేజ్ మేడం, క్లోజింగ్ కాకుండా. లెఫ్ట్ సైడ్ మనకి పూర్ణకుంభం స్తూపం లెఫ్ట్ సైడ్ అంతా పబ్లిక్ ఉంటుంది మేడం. రైట్ సైడ్ అంతా ఎమ్మెల్యేలు, ప్రోటోకాల్ కానీ ఎవరైనా సెలబ్రిటీస్ కానీ విఐపీలు ఉంటే రైట్ సైడ్ ఉండొచ్చు మేడం. ఓవరాల్ గా మైక్ తీసుకున్నా మొత్తం కవర్ అయిపోతుంది. అక్కడ పొద్దున్న చూసిన దాన్ని బట్టి చెప్పగలుగుతున్నాం
బట్ అది సిమెట్రికల్ గా రాదుగా స్టేజ్, ఏదో కార్నర్ లో స్టే చేసినట్టు ఉంటుంది కదా.
మేడం. పెద్దగానే వస్తుంది మేడం, అన్ని కవర్ అయిపోతాయి మేడం. ఈ చివరి స్టేజ్ మేడం, ఈ రైట్ సైడ్ కార్నర్ ఎలా వస్తున్నాం మేడం స్టేజ్?
యాక్చువల్ మనం ఇక్కడ అనుకున్నాం, దేనికి బదులు ఇక్కడ వస్తుంది.
ఆ చివరి కాదు, ఈ చివరి మేడం.
ఈ చెట్టు
ఎస్ మేడం, కెఫే పక్కన.
కేఫే పక్కకి. ఇక్కడ
అంటే రోడ్డు పక్కకు వచ్చేస్తుంది.
అప్పుడు ఏమవుతుందంటే మేడం, రైట్ సైడ్ విజన్ వస్తుంది మేడం, లెఫ్ట్ సైడ్ విజన్ వస్తుంది మేడం.
కేఫ్ పక్క వచ్చినప్పుడు దక్షిణం ఫేసింగ్ వస్తుంది స్టేజ్,
సౌత్ అంటే మొత్తం ఎంతమంది పబ్లిక్ వచ్చినా ఇబ్బంది
సౌత్ ఫేసింగ్.
ఈరోజు మినిస్టర్ వస్తున్నారు, ఒకసారి చూపించేసాను.
ఉండదు.
ఆల్రెడీ ఒక 1 అవర్ లో రీచ్ అవుతారు.
అలాగే
ఇక్కడ.
చేసేస్తున్నాం మేడం.